Hi, hello, good morning అందరికీ. మీరందరూ యాత్ర బాగా చూసి వస్తున్నారా? యమునోత్రి, గంగోత్రి అన్ని తిరిగారా? కేదార్నాథ్, బద్రీనాథ్ అందరూ అన్ని వెళ్ళొచ్చారా? వెళ్ళొచ్చారా సార్? చెప్పండి, మీ ఎక్స్పీరియన్సెస్ ఏమిటి? మీరు చెప్పండి సార్, ముందు మీరు చెప్పండి, మీకు ఏమనిపిస్తోంది?
చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంది.
మీ ప్రయాణం ఎక్సలెంట్ గా ఉంది. అన్ని వెళ్ళొచ్చారా?
కష్టపడితేనే ఫలితం ఎక్కువగా ఉంటుంది.
కష్టపడితేనే ఫలితం వస్తుంది. మేడం మీరు చెప్పండి.
హ్యాపీ.
హ్యాపీయా? ఓవరాల్ గా హ్యాపీ.
ఓవరాల్ గా హ్యాపీ.
హ్యాపీ. ఓకే, మీకు ఎలా అనిపిస్తోంది? తృప్తిగా ఉన్నారు.
కష్టంతో.
ఓకే,
ప్రయాణం మంచిగా.
చెప్పండి.
జర్నీ అంతా కొంచెం కష్టం ఉంది, కానీ at the end of the day దర్శనం జరిగిందని తృప్తిగా ఉంది.
తృప్తిగా ఉంది, కానీ ఇది కష్ట సాధ్యం.
Journey is tough.
సాహసయాత్ర అని పేరు ఊరికే రాలేదు కాబట్టి ఓకే.
యాత్ర అంతా చాలా టఫ్ గానే ఉంటుంది. ఎక్కడికక్కడ ఛాలెంజెస్.
ఛాలెంజ్ ఫేస్ చేసి జర్నీ చేసి వచ్చారు.
అంతే. దర్శనం బాగా జరిగింది, అది చాలు.
ఓకే ఓకే, మీరు చెప్పండి, మీకేమనిపిస్తుంది చెప్పండి.
అసలు ఏం అనిపించట్లేదు.
ఎందుకలా? ఏదో ఒకటి అనిపించాలి కదా. అంతే, పరమాత్ముడే చూసుకుంటాడు. సార్ చెప్పండి.
అయ్యా, శివయ్య, బద్రీనారాయణుడు ఇద్దరు కలిసి కష్టపెట్టి ఫలితాన్ని ఇచ్చారు.
ఫలితాన్ని అయితే ఇచ్చారు, ఫలితాన్ని పొందారు. So happy.
Very very happy. చాలా బాగుంది యాత్ర.
బాగుంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారు.
మళ్ళీ మళ్ళీ వస్తున్నాం.
అంటే ఇక్కడికనే కాదు, ఇలాంటి యాత్రలు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారు. ఓకే.
ఎంబీబీఎస్ తోనే చేస్తాం.
ఎంబీబీఎస్ తోనే. ఎంబీబీఎస్ అంటే ఏంటండి? ఫుల్ ఫామ్ చెప్తారా మాకు కొంచెం?
మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి.
బ్రాహ్మణ సేవా సమితి. ఎవరైనా రావచ్చునా ఈ యాత్రలో? అందరూ భాగస్వాములు. ఓకే.
సభ్యులైన వాళ్ళు మాత్రం వేరే వాళ్ళ రిస్క్ చేస్తారు.
అవునా? మీకు ఎలా అనిపించిందండి?
యాత్ర మంచిగా అనిపించింది.
అందరం ఆరోగ్యంగా వచ్చాము,
ఆరోగ్యంగా అన్ని యాత్రలు బాగున్నాయి.
అదే చాలు. ఓకే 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 సార్ చెప్పండి, మీకేమనిపిస్తోంది యాత్ర గురించి?
చార్ధామ్ యాత్ర అనేటటువంటి చాలా విశేషమైనటువంటి యాత్ర. మేము చేసినటువంటి యాత్ర చాలా బాగుంది, అత్యద్భుతంగా జరిగింది. భగవద్ అనుగ్రహం పైకి మరి కేదార్నాథ్ వెళ్ళలేకపోయినా అయినా
కేదార్నాథ్ వెళ్ళలేదా? ఎందుకు వెళ్ళలేకపోయినారు?
వాతావరణం అనుకూలించలేక, మాకి అనుకూలించలేకపోయినాం. ప్రయాణం చాలా చక్కగా అయింది. మన వాళ్ళతో అందరితో వెళ్ళడం చాలా ఆనందదాయకంగా ఉంది.
కేదార్నాథ్ యాత్రకి
బద్రీనాథ్ యాత్రలో చాలా అద్భుతంగా స్వామివారి దర్శనం జరిగింది. కాబట్టి మా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటటువంటి చాలా కష్టతరం, అందులో బాగోగులు ఉంటూనే ఉంటాయి. అయినా ప్రయాణం అంతా మంచిగా జరిగిందని భావించాలి.
ఓకే.
అందరూ కూడా ఒక
కేదార్నాథ్ ట్రిప్ మీకు మళ్ళీ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేడం మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది మీ యాత్ర? హ్యాపీ.
5 రోజుల యాగాన్ని ఎంజాయ్ చేసినాము.
ఎంజాయ్ చేశారు సంతోషంగా, ఆధ్యాత్మికంగా. ఓకే.
నెక్స్ట్ తక్కిన ప్రయాణం అంతా ఫెయిల్.
అది
మేము బతికి ఉండి మళ్ళా హైదరాబాద్ వెళ్తున్నాం.
అది సంతోషమే కదా.
బ్రతికి ఉండి హైదరాబాద్ వెళ్తున్నాం.
ఓకే, మీరు చెప్పండి. ఏం మాట్లాడు? Not comments. Okay okay, చెప్పండి, మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు? కేదార్నాథ్ యాత్ర బాగుంది.
బద్రీనాథ్, కేదార్నాథ్, ఋషికేశ్ నా టూర్ చాలా మంచిగా అద్భుతంగా ఉంది. జీవితంలో మళ్ళీ ఒకసారి రావాలని కోరుకుంటున్నాను.
మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. ఓకే, మీరు చెప్పండి, ఓవరాల్గా హ్యాపీయా? వెళ్ళొచ్చారు, అన్ని చూసారా?
కానీ అన్నీ చూడలేకపోయినా.
అది యమునోత్రి చూడకపోవటం మాత్రం చంద్రులను మచ్చ మాదిరిగా అది మిగిలిపోయింది.
అన్ని చూడలేకపోయారు, కొంచెం చిన్న ఫీల్ అవుతున్నారు. ఓకే ఓకే ఓకే, చెప్పండి సార్, ఓవరాల్గా అన్ని చూసారా మీరు? చార్ ధామ్ అంటేనే నాలుగు నాలుగు చూసేసారా?
యమునోత్రి కాలేదు అంతే, అన్ని బాగానే అయ్యాయి, చాలా హ్యాపీ.
యమునోత్రి చూడలేదని ఫీల్ అవుతున్నారు. ఓకే, ఓవరాల్గా హ్యాపీ. ఓకే ఓకే, చెప్పండి మేడం, మీకు ఎలా అనిపిస్తుంది? మీరు అన్ని చూసారా?
చూడలేదు, చూసాము, అష్ట కష్టాలతో చూసాము.
యమునోత్రి చూసారా? గంగోత్రి?
అది
ఓ సూపర్.
టోటల్ గా అసలు చాలా అద్భుతంగా జరుగుతుంది అనుకున్నాము, కానీ అష్ట కష్టాలు కాదు, శత కష్టాలతో కూడా
ఎంత కష్టాలు ఫేస్ చేసి వెళ్తున్నారు.
వెళ్ళాము.
సరే,
కేదార్నాథ్ వరకు వెళ్ళాము, ఎన్నో డబ్బులు వెచ్చించి వెళ్ళాము, కానీ అక్కడ దర్శనం కాలేదు.
ఖర్చు పెట్టి. అంటే ఎందుకు కాలేదని అనుకుంటున్నారు మీరు?
లైన్ ఉంది, పబ్లిక్ ఎక్కువ ఉంది కదా, రష్ ఉంది కాబట్టి.
రష్, హెవీ రష్, సౌకర్యాలు సమంగా లేవు.
మళ్ళీ మాకు ఆర్గనైజ్ చేసే వాళ్ళు ఈ టైం ఇచ్చారు, ఈ టైం వరకు రమ్మన్నారు కాబట్టి మేము దానికి అగ్రి అయి ఉన్నాము.
ఓకే
కాబట్టి మేము వచ్చేసాము. దర్శనం కాకుండా పర్వాలేదు, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అన్నట్టు వచ్చేసాం మేము.
ఓకే
కాకుండా పర్వాలేదు. దేవుడు ఏంటంటే నరుల సేవే నారాయణ సేవ కాబట్టి నరులను ఇబ్బంది పెట్టొద్దు అనే ఉద్దేశంతో మేము కాకుండా కూడా వచ్చేసాము.
ఓకే, మీకు కేదార్నాథ్ యాత్ర
ఆర్గనైజ్ మాకు దర్శనం కాలేదండి, కాలేదు.
కాలేదా? ఓకే, వెళ్ళారు, పైకి వెళ్ళారు.
చాలా బాధపడుతూనే ఉన్నాము ఆయన దర్శనం చేసుకుని.
ఓకే ఓకే, అయితే ఏంటంటే విషయం, మరుసటి రోజు గుడి క్లోజ్ చేశారు అని తెలిసింది, టాపిక్ మీకు తెలిసే ఉంటుంది.
మా వారికి కాలేదు.
అక్కడ వరకు వెళ్ళొచ్చారు కాబట్టి మీరు అదృష్టవంతులనే అనుకోవచ్చు మనం.
లేదు లేదు, మరుసటి రోజు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరుసటి రోజు మా దాంట్లో మా తర్వాత వాళ్ళు, మా బ్యాచ్ వాళ్ళే తర్వాత రోజు ఉండి కూడా చేసుకొని వచ్చారంట.
ఆ తర్వాత 2 డేస్ బ్యాక్ గుడి క్లోజ్ చేశారట. ఓకే ఓకే, ఎలా ఉందండి మీకు యాత్ర ఓవరాల్గా? హ్యాపీ? నీరసంగా ఉన్నారు, హెల్త్ కొంచెం పాడైంది తెలుస్తోంది,
మీరు చెప్పండి.
పడుకున్నారు. బాగుందా? హ్యాపీయా యాత్ర?
కేదార్నాథే చూడలే,
చూడలేదా? ఓకే ఓకే ఓకే, మీకు ఎలా అనిపించింది మీరు చెప్పండి?
పోలేకపోయాం. చాలా బాగుంది, అన్ని బాగుంది కానీ
యాత్ర ఓవరాల్గా మీకు హ్యాపీయేనా? ఏమన్నా డిస్టర్బెన్స్, స్ట్రగుల్ ఫేస్ చేశారా?
హ్యాపీనే హ్యాపీనే, కానీ కేదార్నాథ్ కాలేదు.
కేదార్నాథ్ కాలేదు, ఎందుకని? హెల్త్ ఏమన్నా పాడైందా? హెవీ రష్, టైం లేదు, టైం
హెల్త్ కాదు, టైం లేదు.
టైం లేకనే
అడ్జస్ట్ అవ్వలేదు మీకు. ఓకే ఓకే, చెప్పండి మీకు ఎలా అనిపించింది ఓవరాల్గా?
హ్యాపీ.
హ్యాపీ. అన్నీ చూసారా?
రష్, హెవీ రష్ వల్ల ఇబ్బంది, అనుభూతి రాలేదు,
Heavy rush. Okay, మీరు వెళ్ళొచ్చిన తర్వాత గుడి క్లోజ్ చేశారన్న విషయం మీకు తెలుసా?
తెలియదు. ఏ గుడి?
2 డేస్ బ్యాక్ కేదార్నాథ్ గుడి క్లోజ్ చేశారు.
అవునా?
అవును.
అయితే లక్కీ.
మీకండి?
అది కేదార్నాథ్ యమునోత్రి వెళ్ళలేకపోయాం.
ఆ రెండు వెళ్ళలేకపోయారు, మిగతా రెండు చూశారు. మానసాదేవి టెంపుల్ చూసారా హరిద్వార్లో?
చూడలేదు, టైం సరిపోలేదు.
చూడలేదా? Okay okay. Hello madam, చెప్పండి ఎలా అనిపించింది? బాలేదా? హెల్త్ బాలేదా? ఓకే, రిలాక్స్ అవ్వండి, రెస్ట్ తీసుకోండి.
ఏంటి సార్, ఎలా ఉంది మీ ప్రయాణం? ఎలా జరుగుతోంది? ఎలా జరిగింది?
జరిగేది చదవలేదు అన్ని మూడు పూలు మూడు కాయలు.
అంతేనా? అటు ఇటుగా ఉంది, అటు ఇటుగా ఉంది.
మూడు దెబ్బలు, నాలుగు, ఆరు, నాలుగు ప్రయాణాలు, 8 దెబ్బలు.
అదే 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 సరే, కామన్ ఇంతమందితో కూడిన వ్యవహారం కాబట్టి
కాదండి, కొంచెం అకామిడేషన్ దగ్గరలో తీసుకుంటే బాగుండేదండి.
బాగుండేది. ఓకే, వాణి, నా పేరు వాణిమూర్తి.
అందరికీ ఆ, అందరికీ దొరికేదండి.
నేనే. ఓకే ఓకే ఓకే,
అది ఇది ఒకటి సౌకర్యం తక్కువ చేసిండ్రు, తక్కువైంది కొంచెం.
సౌకర్యం తక్కువైంది. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసుకుంటారు కదా.
కాకపోతే పాపం వాళ్ళ మీద కూడా సానుభూతి ఏంటంటే ఇంతమందిని తీసుకొచ్చి మెయింటైన్ చేయాలంటే కూడా వాళ్ళకి ఇబ్బంది అయింది.
ఓకే,
కొద్దిగా మోతాదు పెట్టుకొని ఓ 50 మెంబర్స్ అట్లా పెట్టుకుంటే మంచి సౌకర్యాలు మెంబర్స్ దొరికేవి, వాళ్లకు ఇబ్బంది కాకుండా ఉండేది.
చేసే. ఓకే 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 అండి, thank you.
అది Yamunotri దర్శనం కాలేదు మాకు.
ఓకే, ఇదండి వెళ్ళొచ్చిన వాళ్ళ మనోగతం, రకరకాల ఎక్స్పీరియన్సెస్. ఓవరాల్గా అందరూ హ్యాపీ. కాకపోతే కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేసి వెళ్ళారు, వచ్చారు, వస్తున్నారు ఇంకా.